ఎడారిలో సెలయేర్లు, మార్చి 2వ తారీఖు. ఉదయమునకు సీనాయి కొండ ఎక్కి అక్కడ శిఖరం మీద నా సన్నిధిని నిలిచి ఉండవలెను. ఏ నరుడును నీతో ఈ కొండకు రాకూడదు. నిర్గమకాండము 34వ అధ్యాయము 2-3 వచనములు. కొండ మీద కనిపెట్టడం చాలా అవసరం. దేవుణ్ణి ఎదుర్కోకుండా క్రొత్త రోజును ఎదుర్కొనకూడదు. ఆయన ముఖాన్ని చూడందే ఇతరుల ముఖాలు చూడకూడదు. నీ బలాన్ని నమ్ముకొని రోజును ప్రారంభిస్తే నీకు విజయం రాదు. నీ హృదయంలో దేవుణ్ణి గురించి కొన్ని ఆలోచనలతో ధ్యానంతో అనుదిన జీవితంలోకి ప్రవేశించు. నీ జీవితపు నాయకుడు మహిమాన్వితుడైన అతిథి యేసుక్రీస్తును కలుసుకోకుండా మరెవరిని, ఆఖరికి నీ ఇంట్లో వాళ్ళను కూడా కలుసుకోవద్దు. ఒంటరిగా ఆయన్ని కలుసుకో, క్రమంగా కలుసుకో. ఆయన మాటలున్న గ్రంథంలో ఆయనతో మాట్లాడు. ఆయన వ్యక్తిత్వపు మహిమను నీ దైనందిన జీవితంలోని ప్రతి పనిని జరిగేలా ఆ పనులన్నిటినీ ఆయన అనుమతితో ప్రారంభించు. దేవునితో మొదటి మెట్టు ప్రతిదినం. నీ సూర్యుడాయనే, ప్రాతకాలపు వెలుగాయనే, చేయాలనుకున్నవన్నీ చెప్పు ఆయనకే. ఉదయమే క్రొత్త పాట పాడు. అరణ్యాలతో, పర్వతాలతో, మంద మారుతాలతో, మైదానాలతో, మరుమల్లెలతో గొంతు కలిపి ఆలకించు. దేవునితోనే వెయ్యి నీ మొదటి అడుగు. నీతో రమ్మని ఆయన్ని అడుగు. నదులైనా పర్వతాలైనా జలపాతమైన అడుగు ఆయన తోడు. నీ మొదటి వ్యవహారం దేవునితో వర్ధిల్లుతుంది నీ వ్యాపారం. దినమంతా పెరుగుతుంది ప్రేమ, పైనున్న వానితో నీ సహవాసం. మొదటి పాట దేవునికి పాడు, నీ సాటి మనిషికి కాదు. మహిమగల సృష్టికర్తకే, ఆయన చేసిన సృష్టికి కాదు. దేవుని కోసం గొప్ప పనులు చేసే వాళ్ళంతా ప్రతిరోజు తెల్లవారుజామునే లేచి మోకరించిన వాళ్లే. మాథ్యూ హెన్రీ ఉదయం 4 గంటలకి లేచి ధ్యానం మొదలు పెట్టేవాడు. 8 దాకా ఉండేవాడు. ఉదయ పలహారం చేశాక కుటుంబ ప్రార్థన, మళ్ళీ మధ్యాహ్నం దాకా తన గదిలోనే చదువుకొని భోజనం చేసేవాడు. మళ్ళీ 4 దాకా రాసుకుంటూ గడిపి ఆ పైన స్నేహితులను దర్శించటానికి వెళ్ళేవాడు.
డాడ్రిడ్జ్ గారు ఉదయం 5 గంటలకి లేవటానికి 7 గంటలకి లేవటానికి తేడాలు చెప్తుండేవాడు. అంటే అలా రోజుకి 2 గంటల సమయం వృధా అయినట్టే లెక్క. డాక్టర్ ఆడమ్ క్లార్క్ గారు కామెంటరీని ఆయన పూర్తిగా తెల్లవారే సమయంలోనే రాశాడట. బార్నిస్ గారి కామెంటరీ కూడా ఆయన ఉదయం గంటల్లో పడిన కష్టం ఫలితమే. సిమియోను అనే కళాకారుడి కళాఖండాలన్నీ తెల్లవారుజాములో పనిచేసినవే. కాబట్టి మనం కూడా ఉదయ సమయాన్ని దేవుని కోసం గడపడం మంచిది కదా. Thank you. Please like, share and subscribe. God bless you.